నైరుతి రుతుపవనాలు తెలుగు రాష్ట్రాల్లో పూర్తిగా వచ్చేశాయి. వీటి కారణంగా ఇవాళ బంగాళాఖాతం నుంచి మేఘాలు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకు రాబోతున్నాయి. ఇవాల్టి నుంచి మూడు రోజులు రుతుపవనాలు జోరుగానే ఉంటాయని ఐఎండీ చెప్పింది. ఏపీలోని రాయలసీమ, కోస్తాంధ్ర, తెలంగాణలో పిడుగులతో తేలికపాటి నుంచి మోస్తరు వాన పడుతుందని చెప్పింది. బంగాళాఖాతంలో గాలి వేగం గంటకు ఇరవై రెండు నుంచి ముప్పై ఆరు కిలోమీటర్లుగా ఉంది. ఏపీలో అది ఎనిమిది నుంచి పదిహేను కిలోమీటర్ల వేగంతో వీస్తోంది. తెలంగాణలో ఆరు నుంచి తొమ్మిది కిలోమీటర్ల వేగంతో వీస్తోంది. వాన పడే ముందు మాత్రం గాలి వేగం బాగా పెరుగుతుంది.
ఉపరితల ఆవర్తన ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయితే మరో మూడు రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది.
అంటే ఈ నేపథ్యంలో మరి తెలుగు రాష్ట్రాల్లో అసలు ఏ జిల్లాలకు ఏ వార్నింగ్ ఉంది ఇప్పుడు చూద్దాం. ముందుగా ఆంధ్రప్రదేశ్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇచ్చింది వాతావరణ శాఖ. సో ఐదు రోజుల పాటు ఈ వర్ష సూచన చేసింది. అది కూడా అంటే ఎల్లో అలర్ట్ అంటే కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో మోస్తరు వర్షాలు పడతాయి. సో పలు చోట్ల పిడుగులు పడే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ చెప్పింది. ఇది ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి. ఇక తెలంగాణలో చూద్దాం. తెలంగాణ కూడా భారీ వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. ఎస్, తెలంగాణలో హైదరాబాద్ సహా మొత్తం ముప్పై జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయి. సో మొత్తంగా రాగల మూడు రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన మోస్తరు నుంచి భారీ వానలు కురిసే అవకాశాలు ఉన్నట్లు ఐఎండీ హెచ్చరించింది.